హాయ్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల JANDRAPET నుంచి అండి. ఈ రోజు వీడియోలో మనం Mangalagiri pattu simple ikat border sarees చూపిస్తున్నానండి. ఇది చాలా రోజులు చూపించి కొత్త కొత్త కలర్స్ చాలా వచ్చినాయి, అందుకోసమని వీడియో చేస్తున్నామండి. చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి ఇది. ఈ శారీ బ్రీఫ్ గా చూడండి. ఇది సింపుల్ ఇక్కత్ అంటే ఆ జర్రీ విత్ పోచంపల్లి మిక్స్ అయ్యి ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది చూడడానికి. బోత్ సైడ్స్ ఉంటుందండి. శారీ వచ్చేటప్పటికి లైన్స్ పళ్ళు ఉంటుందండి. ఎందుకంటే లైన్స్ పళ్ళు ఉంటుందండి. శారీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఇది పింక్ విత్ వంగ పువ్వు అండి. చూడండి ఎంత బాగుందో శారీ. కింద పైన కూడా ఈ ఇక్కత్ బార్డర్ ఉంటుందండి. జర్రీ విత్ ఇక్కత్ అనమాట, మిక్స్డ్. తర్వాత పళ్ళు బ్లౌజ్ అంతా కూడా ఒకే కలర్ లో ఉంటుంది. శారీ అంతా ఒక కలర్ లో ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి ఇది. మన ఎక్కువ సేల్ అండి ఇది. మనకి చాలా మంది కస్టమర్స్ తీసుకున్నారండి ఇది. అందువల్ల ఇంకా మంచి మంచి రంగులతోటి మళ్ళీ మేము ముందుకు వచ్చామండి. Mangalagiri pattu simple ikat border sarees. ఇది ధర కూడా మీరు ఊహించని ధర అండి. ఇది కేవలం ఏంటంటే పదమూడు వందలకే మనం పట్టు చీర ఇచ్చేస్తున్నామండి. అయితే ఈసారి ఏంటంటే మన కస్టమర్స్ కి ఎప్పుడు కూడా మనం డైరెక్ట్ గా కొద్దిగా బెనిఫిట్ ఇవ్వాలనే ఆలోచనతో ఏం చేస్తున్నాం అంటే హండ్రెడ్ రూపీస్ లెస్ ఇస్తున్నామండి. అంటే పన్నెండు వందల రూపాయలకి ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ కూడా అలాట్ చేస్తున్నామండి. సో ఎవరికి కావాల్సిన రంగుని వాళ్ళు సెలెక్ట్ చేసుకొని మా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ పెట్టండి అండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది దాదాపు ముప్పై కలర్స్ దాకా ఉన్నాయి ఈ రోజు వీడియోలో. ఎవరికి కావాల్సిన కలర్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుందండి ఐటమ్ ఇది. ఆఫీస్ వేరుకు బాగుంటుంది, రెగ్యులర్ వేరుకు బాగుంటుంది. Mangalagiri pattu కేవలం పన్నెండు వందలకే ఇస్తున్నామండి. సో కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఫస్ట్ కలర్ అండి, బేబీ పింక్ విత్ వంగ పువ్వు, మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పార్ట్ లో వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ బ్లాక్ వస్తుంది. శారీ అంతా కూడా కనకాంబరం కల్నేత అండి. ఎల్లో మీద కనకాంబరం కల్నేత, బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చి కల్ కల్నేత శారీ అండి. డబుల్ షేడింగ్ అనమాట. చాలా బాగా కనబడుతుందండి షేడింగ్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పార్ట్న అండి. పళ్ళు బ్లౌజ్ రెడ్ కలర్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా డార్క్ గ్రే కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో colour combination, red with dark grey అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారు. Mangalagiri pattu సింపుల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. పాట్నా పాట్నా ఆరెంజ్ వస్తుంది. శారీ అంతా కూడా వంగ పువ్వు అండి. చూడండి ఇప్పుడు లేటెస్ట్ కలర్ అండి ఇది. వంగ పువ్వు అనేది చాలా బాగా కొంటున్నారండి అందరూ కూడా. అందుకని మేము కూడా రకరకాల కాంబినేషన్ లో వంగ పువ్వులు వాడుతున్నాము. మీకు కావాల్సిన కలర్ ని సెలెక్ట్ చేసుకొని తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ బ్లాక్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, శారీ వచ్చేటప్పటికి బ్లాక్ వస్తుంది. చాలా మంది అడుగుతున్నారండి బ్లాక్ శారీ కావాలని, అందువల్ల నేయిస్తున్నాము, తీసుకుంటున్నారు. అలాగే ఎవరికి కావాల్సితే వాళ్ళు అడగండి అండి, స్క్రీన్ షాట్ తీసి బ్లాక్ విత్ రెడ్ అండి. ఇది ఒక కాంబినేషన్ అండి, మస్టర్డ్ ఎల్లో పార్ట్నర్ అండి. ఇది మస్టర్డ్ ఎల్లో పార్ట్నర్ అంటే పళ్ళు బ్లౌజ్ మస్టర్డ్ ఎల్లో వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో షేడ్, చాలా బాగుంటుందండి. మస్టర్డ్ ఎల్లో విత్ రత్నావళి కాంబినేషన్ అండి. ఇది కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది గ్రీన్ విత్ కల్నేత అండి, చాలా బాగుంటుందండి. ఇది గ్రీన్ విత్ కల్నేత. ఏ కల్నేత అంటే ఇది ఎల్లో మీద లైట్ రత్నావళి వేసామండి. ఎల్లో మీద లైట్ రత్నావళి కల్నేత, చాలా డిఫరెంట్ గా ఉంటుందండి షేడ్. ఇది గ్రీన్ కి కల్నేత శారీ అండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. చాలా స్పెషల్ కలర్స్ ఉంటాయండి మా దగ్గర, మీకు మార్కెట్ లో దొరకని కలర్స్ మా దగ్గర దొరుకుతాయి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, కొంచెం మోడల్ కూడా డిఫరెంట్ గా వేయించాం చూడండి, సింపుల్ ఇక్కత్లో. ఇది రత్నావళి కలర్ పార్ట్నర్ అండి, పళ్ళు బ్లౌజ్ రత్నావళి వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా కలర్ కాంబినేషన్ కొంచెం బోర్డర్ మార్చామండి. కింద పైన కూడా బిస్కెట్ కలర్ వస్తుంది, మధ్యలో వచ్చేటప్పటికి డార్క్ కనకాంబరం కల్నేత వస్తుంది. చూడండి పట్టీలు పట్టీలుగా ఉంటుంది, చాలా డిఫరెంట్ గా వేయించామన్నమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారంటే చాలా డిఫరెంట్ మోడల్ అనేది, మీరు కట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడండి మోడల్ కలర్స్ దాదాపు మూడు కలర్ల కాంబినేషన్ తో వేయించామండి. ఇది చాలా డిఫరెంట్ గా ఉందండి. ఇది ఒకవేళ నచ్చితే కనుక మీరు ఎక్కువ కస్టమర్స్ కామెంట్ చేయండి, ఎవరైతే ఇష్టపడ్డారో అంటే కంటిన్యూ చేస్తామండి. ఇక ఇట్లాంటి మోడల్ని కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ కలర్ పార్ట్నర్ అనేది. ఆరెంజ్ కలర్ కి పెసరపచ్చ అండి. చూడండి ఎంత బాగుందో శారీ, పెసరపచ్చ శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చినప్పటికి మీకు ఆరెంజ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చంద్రకాంత పాట్నాకి రత్నావళి శారీ అండి. పళ్ళు బ్లౌజ్ చంద్రకాంత వస్తుంది, శారీ అంతా కూడా రత్నావళి వస్తుంది. ఇది mangalagiri pattu మనం ఇంత రీజన్ ప్రైస్ లో ఇస్తున్నందువల్ల పెట్టుబడి శారీస్ కి చాలా మంది ఇవే తీసుకుంటున్నారండి. ఎందుకంటే రేటు తక్కువకి వస్తుంది, క్వాలిటీ బాగుంటుంది, మీకు పెట్టేదానికి కూడా గ్రాండ్ గా ఉంటుంది. కాబట్టి mangalagiri pattu sarees పెట్టారని పెట్టుబడులు కూడా ఇవే తీసుకెళ్తున్నారండి చాలా మంది. మీకు ఎవరైనా కావాల్సిన వాళ్ళు అడగండి, పంపిస్తాం. ఎన్ని శారీస్ అయినా పంపిస్తామండి మీకు. మా దగ్గర ఎప్పుడు కూడా హండ్రెడ్ శారీస్ వరకు స్టాక్ ఉంటుందండి. ప్లస్ ఏ రోజుకి ఆ రోజు స్టాక్ వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. కాబట్టి కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కనకాంబరం కల్నేత అండి, సారీ కనకాంబరం పళ్ళు బ్లౌజ్ వస్తుంది. లైట్ వంగ పువ్వు కలర్ అనేది కనకాంబరం పళ్ళు బ్లౌజ్ కి లైట్ వంగ పువ్వు అండి. శారీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. దీన్ని ఇంగ్లీష్ కలర్ అంటారండి, ఇంగ్లీష్ షేడ్స్ అన్నమాట ఇవి. ప్లస్ చాలా ఫ్యాన్సీగా ఉంటాయండి. రెగ్యులర్ యూస్ కి మీ ఆఫీస్ యూస్ కి చాలా బాగుంటాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కాంబినేషన్ అనేది మ్యాంగో కలర్ పార్ట్నర్, అంటే పళ్ళు బ్లౌజ్ మ్యాంగో కలర్ వస్తుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో, బాటిల్ గ్రీన్ శారీ బ్యూటిఫుల్ గా ఉంటుందండి. Mangalagiri pattu సింపుల్ ఇక్కత్ అండి. ఈ సింపుల్ ఇక్కత్ అంటే ఏంటంటే ఇక్కత్ ప్లస్ జరీ రెండు మిక్స్ చేసి వేయిస్తామండి. అందువల్ల చాలా బాగుంటుంది, డిఫరెంట్ గా బాగా షైనీగా ఉంటుందండి దూరానికి చూసే వాళ్ళకి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ అండి కాంబినేషన్, రెడ్ విత్ క్రీమ్ అండి. చూడండి ఎంత బాగుందో, క్రీమ్ కలర్ శారీ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చినప్పటికి మీకు రెడ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. చాలా మంచి కాంబినేషన్ ఇవి. ప్లస్ క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఈ ఈ జరీ ఈ ఇక్కత్ బోర్డర్ లో చూడండి, సిల్వర్ జరీ వాడాము. ఇక్కత్ బోర్డర్ లో సిల్వర్ జరీ వాడాము. చాలా డిఫరెంట్ గా ఉందండి. దగ్గరికి ఏం కనిపించింది అంటే తెల్లగా ఉంటుంది. దూరానికి చూడండి మీకు ఎంత బాగా కనపడుతుందో. ఇక్కత్ ప్లస్ జరీ మిక్స్ అయ్యి మంచి షైనీగా ఉంటుంది అనమాట. కావాల్సిన వాళ్ళు తీసుకుంటారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ కలర్ పళ్ళు అండి. ఇది పళ్ళు బ్లౌజ్ గ్రీన్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా కలర్ శారీ అండి. ఆరెంజ్ కలర్ కి ఆరెంజ్ కలర్ కి ఎన్ఎస్ గ్రీన్ కాంబినేషన్ అనేది, అంటే లైట్ గ్రీన్ అనమాట. ఆరెంజ్ కలర్ కి కల్నేత అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఒక పక్క నుంచి ఆరెంజ్ షేడ్ చాలా బాగా కనిపిస్తుంది, ఒక పక్క నుంచి లైట్ గ్రీన్. సో పళ్ళు బ్లౌజ్ డార్క్ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కల్నేత వస్తుంది. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ పార్ట్ వస్తుంది. చూడండి, ఆరెంజ్ కలర్ పాస్నాకి డార్క్ పెసర శారీ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆరెంజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ పెసర అండి. చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది సీ గ్రీన్ పార్ట్నర్ అంటే పళ్ళు బ్లౌజ్ సీ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ గ్రే అండి. చూడండి, బ్లౌజ్ అనేది సీ గ్రీన్, శారీ అంతా కూడా డార్క్ గ్రే కలర్ అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ. కలర్ కాంబినేషన్ చాలా నీట్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు తీసుకుంటుంటే చాలా అఫీషియల్ గా ఉంటుంది కలర్ ఇది కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు తీసుకుంటారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, regular combination orange with parrot green అండి. పళ్ళు బ్లౌజ్ ఆరెంజ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ వస్తుంది. జనరల్ కాంబినేషన్ అనేది ఈ కలర్ ఇష్టపడే వాళ్ళు వాడికి తీసుకోవచ్చు అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, లైట్ కాంబినేషన్.
Baby pink with parrot green అండి. కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా మంచి కాంబినేషన్ అనేది baby pink with parrot green అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి విత్ పింక్ అండి. చూడండి, రత్నావళికి పింక్, ఇది కూడా డిఫరెంట్ షేడ్ అండి. చూడండి, మోడల్ మార్పు అండి. ఇది మూడు కలర్స్ ఉంటాయండి. ఇది లైట్ పింక్, డార్క్ పింక్, మధ్యలో వచ్చేటప్పటికి ఆరెంజ్ వస్తుంది. ఈ కింద లైట్ పింక్ వస్తుంది, తర్వాత డార్క్ పింక్, ఇక్కడ వచ్చేటప్పటికి మీకు ఇది లైట్, ఇది డార్క్, ఇది ఆరెంజ్, ఇట్లానే మళ్ళీ రివర్స్ లో వస్తుందండి. చాలా డిఫరెంట్ గా ఉందండి మోడల్ ఇది. కావాలని వేయించామన్నమాట, ఇలా కొంచెం డిఫరెంట్ గా ఉంటది మోడల్. క్లిక్ అయితే ఇది కంటిన్యూ చేద్దాం అనే ఆలోచనతో ఉన్నామండి. నచ్చిన వాళ్ళు కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, కంటిన్యూ చేస్తాము. ఇది కూడా సేమ్ ప్రైస్ కే ఇస్తున్నామండి, పన్నెండు వందలకే ఇచ్చేస్తున్నామండి. ఈ శారీ కూడా మంగళగిరి పట్టు సింపుల్ ఇక్కత్ బోర్డర్ లో ఇది ఒక మోడల్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, సీ గ్రీన్ విత్ మ్యాంగో అండి. చూడండి ఎంత బాగుందో. పళ్ళు బ్లౌజ్ సీ గ్రీన్ వస్తుందండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు అన్నమాట. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ అండి, చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. మన శారీస్ అన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ విత్ బ్లౌజే వస్తాయండి. ఒకవేళ బ్లౌజ్ లేకుండా ఏదైనా ఉంటారో వస్తే మేము చెప్తామండి, రేట్ తగ్గించిస్తాము. అన్ని కూడా విత్ బ్లౌజ్ వస్తాయండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డిఫరెంట్ గా ఉంటుంది కలర్ శారీ. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కలర్ అండి. ఇది పింక్ మీద రత్నాల కలనేత అంటే చూడండి ఎంత బాగుందో. పింక్ మీద రత్నాల కలనేత, చాలా డిఫరెంట్ షేడ్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పెసరపచ్చ వస్తుంది. మంచి కలర్ శారీ, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డార్క్ పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా కల్నేత అనేది. ఇది ఎల్లో మీద ప్యారెట్ గ్రీన్ కల్నేత అండి. ఎల్లో మీద ప్యారెట్ గ్రీన్ కల్నేత. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు డార్క్ పింక్ కలర్ వస్తుంది అనమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా డిఫరెంట్ కాంబినేషన్ అనేది. చంద్రకాంతని లైట్ చేసామండి, చూడండి ఎంత బాగుందో. చంద్రకాంత విత్ క్రీమ్ వేసాం అనమాట. అందువల్ల చాలా డిఫరెంట్ గా డిఫరెంట్ షేడ్ లాగా కనిపిస్తుంది, మంచి షైనీగా ఉంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. డార్క్ గ్రీన్ విత్ కలర్ శారీ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అనేది ఆరెంజ్ విత్ నేవీ బ్లూ అండి. చూడండి ఎంత బాగుందో. Navy blue combination, orange colour పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ కి పంపించండి. ఇది ఒక కాంబినేషన్ అండి, సీ గ్రీన్ పార్ట్ అనే చంద్రకాంత శారీ అనమాట. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ అండి. చూడండి ఎంత బాగుందో చంద్రకాంత కలర్, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అనేది, మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, పింక్ విత్ వంగ పువ్వు అండి. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా చాలా డిఫరెంట్ షేడ్ అండి. వైలెట్ మీద వంగ పువ్వు వేసాము, అందువల్ల చాలా డిఫరెంట్ ఉందండి. పింక్ విత్ కళ్యాణ్ శారీ అండి. వైలెట్ మీద వంగ పువ్వు వేసాము, అందువల్ల డిఫరెంట్ గా కనిపిస్తుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకుంటారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ప్యారెట్ గ్రీన్ కి ఆరెంజ్ అండి. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. మంచి కలర్ కాంబినేషన్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డార్క్ కాంబినేషన్. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ రత్న వస్తుందండి. చూడండి, చంద్రకాంత పళ్ళు బ్లౌజ్, శారీ అంతా కూడా డార్క్ రత్నావళి, సింపుల్ ఇక్కత్ బోర్డర్ అండి మంగళగిరి పట్టులో. చూడండి, ఇక్కత్ బోర్డర్ చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదే వీడియోలో రెండు ఇదే మోడల్ అండి, సింపుల్ ఇక్కత్ గత రెండు శారీస్ వితౌట్ బ్లౌజ్ వచ్చినాయండి. వీవర్స్ మిస్టేక్ వల్ల బ్లౌజ్ మిస్ అయినాయండి. చూడండి, chocolate with pista green sari అండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. చాక్లెట్ కలర్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ అండి. ఈ శారీకి బ్లౌజ్ లేదండి, అందువల్ల దీన్ని ఇంకొక హండ్రెడ్ రూపీస్ తగ్గిస్తున్నాను. అంటే ఈ శారీ కేవలం మీకు లెవెన్ హండ్రెడ్ కే ఇచ్చేస్తున్నాం అండి. టూ హండ్రెడ్ లెస్ ఇస్తున్నాం అనమాట, బ్లౌజ్ పీస్ లేనందువల్ల. టోటల్ గా మీకు లెవెన్ హండ్రెడ్ కి ఈ శారీ ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. వితౌట్ బ్లౌజ్ శారీ అనేది చాక్లెట్ విత్ పిస్తా గ్రీన్ అండి. మంచి శారీ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. కలర్ కాంబినేషన్ అండి, ఇది కూడా వితౌట్ బ్లౌజ్ శారీ అండి. సీ గ్రీన్ విత్ క్రీమ్ అండి, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ చూడండి. సీ గ్రీన్ విత్ క్రీమ్ మంచి శారీ అండి ఇది కూడా. దీనికి కూడా బ్లౌజ్ లేదండి, వేవర్ మిస్టేక్ వల్ల బ్లౌజ్ రాలేదు. సో ఇది కూడా పదకొండు వందలకే ఇచ్చేస్తున్నాం అండి. Sea green with cream colour మంచి శారీ అండి కూడా. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇవన్నీ ఈ రోజు వీడియోలో దగ్గర దగ్గరగా ఫార్టీ కలర్స్ దాకా చూపించానండి. డిఫరెంట్ షేడ్స్ Mangalagiri pattu simple ikat border sarees అండి. ఇవి క్వాలిటీ చాలా బాగుంటుందండి. మనం చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తాము. మనం పెట్టడమే ఎంఆర్పి తక్కువ పెట్టామండి, పదమూడు వందలు. బయట మార్కెట్ లో పదిహేను వందలు ఉందండి ఈ శారీ. ఈ శారీని మనం హండ్రెడ్ లెస్ ఇస్తూ పన్నెండు వందలకే మీకు ఇస్తున్నాము. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాము. ఎందుకంటే మన కస్టమర్స్ కి సబ్స్క్రైబర్స్ కి బెనిఫిట్ ఉండాలనే ఆలోచనతో చేస్తున్నాం అనమాట. ఎందుకంటే మిడిల్ మ్యాన్ ఉన్నారు కాబట్టి మన మధ్య తక్కువ రేటుకి ఇవ్వగలుగుతున్నాం అంటే పన్నెండు వందలకి మంగళగిరి మంగళగిరి పట్టు చీర ఇవ్వగలుగుతున్నాం మీకు. అది కూడా సింపుల్ ఇక్కత్. సో ఇవన్నీ ఈ రోజు వీడియోలో మన శారీస్.
ఎవరికి నచ్చిన కలర్ ని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగచ్చండి. చివరగా మాది ఒక రిక్వెస్ట్ అండి, ఏం లేదండి, మా వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికి తప్ప మేమేం అడగమండి మిమ్మల్ని, కేవలం మా వీడియో లైక్ చేయండి చాలండి. చాలా thanks అండి, ధన్యవాదాలు.